Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, ఒకటవ తేదీన హెల్త్ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, ఐటీఐ కళాశాల, మున్సిపల్, ఎంటీఎస్ ఉపాధ్యాయులు, కోఆపరేటివ్కి సంబంధించినటువంటి వారికి ఉద్యోగులకు సంబంధించిన జీతాలు జమ కావడం జరిగింది. ఇక నిన్న రెండవ తేదీన ఇరవై ఒకటవ తేదీ లోపల ఎస్టీఓ అప్రూవల్ చేసినటువంటి ఉపాధ్యాయులకు సంబంధించిన జీతాలు నిన్న జమ కావడం జరిగింది. అయితే ఈరోజు ఇరవై రెండు మరియు ఇరవై మూడో తేదీలలో ఎస్టీఓ అప్రూవల్ చేసినటువంటి ఉపాధ్యాయుల బిల్లులు ఉదయం ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉన్నాయి. అవే బిల్లులు ఇప్పుడు బ్యాచ్ నెంబర్స్ పడ్డాయి కాబట్టి వారికి ఈరోజు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక పెన్షనర్ల విషయానికి వస్తే ఇంతవరకు పెన్షనర్ల బిల్లుల్లో ఎలాంటి కదలకైతే లేదు. బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు పెన్షనర్లకు జమ అయ్యే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఏదైనా పెన్షనర్ల బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ని మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.